Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
దేవుణ్ణి వినడం మొదలు పెడతామనే నిర్ణయాన్ని తీసుకోండి. ఇంటి వద్ద మూసిన ద్వారాల వెనుక, చివరికి అతి చిన్న విషయాల్లో కూడా. అక్కడే దేవునికి విధేయత ఎలా చూపాలో నేర్చుకుంటారు. దేవుని శక్తి నా జీవితాన్ని మార్చడం చూశాను కనుక నేను చేస్తున్నది చేస్తున్నాను. ఆయన మీకు చేస్తాడు. ప్రతిదానికి జవాబు దేవుని వాక్యంలో ఉంది. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. దేవుని గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ముందుగా ఆయన మనకు ఇవ్వని దేన్ని ఇచ్చివేయమని ఎన్నడూ చెప్పడు. మనం ఇతరులను ప్రేమించడానికి ఆయన మనల్ని ప్రేమిస్తాడు. ఇతరుల పట్ల మనం దయగా ఉండడానికి మన పట్ల దయగా ఉంటాడు. మనల్ని క్షమిస్తాడు. ఇతరులను క్షమించడానికి మనం దేవుని జీవితాన్ని పొందాలనుకుంటాడు. దేవుని రాజ్యం భోజనము పానము కాదు, కానీ అది నీతి, దేవునితో నీతికల సంబంధము, పరిశుద్ధాత్మలో శాంతి, సమాధానము. బహుశా మనము వస్తువులను వెదకడానికి బదులుగా దాన్ని వెతకాలి. దేవునితో నీతిగా ఉండడం, క్రీస్తులో మీరెవరో తెలుసుకోవడం. దేవునితో మీకు నీతిగల సంబంధం ఉంటే అప్పుడు మీకు శాంతి ఉంటుంది. శాంతి ఉన్నప్పుడు ఆనందాన్ని పొందగలరు. అయితే అది ఆ క్రమంలోనే వస్తుంది. అందుకే నేను ప్రజల్ని ఎలా నమ్మాలో తెలుసుకున్నాను. నిజం చెప్పాలంటే కొన్నిసార్లు ఇప్పుడు కొంచెం ఎక్కువగా నమ్ముతాను. అయితే అందరి గురించి అనుమానించడానికి నాకిప్పుడు శక్తి లేదు. అనుమానించి అనుమానంగా ఉండడం అనేది చూడండి శ్రమతో కూడిన పని. మా వద్ద ఒక ఆయన ఉండేవారు. ఇది జరిగి బహుశా 20 ఏళ్ళయింది. అయితే ఆయన 20 ఏళ్లుగా మాకు తెలుసు, మా వద్ద పనిచేశారు. పెద్ద కథను చిన్నది చేస్తూ ఆయన కానుకల నుంచి కొంత డబ్బు దొంగిలించడం మొదలుపెట్టారు. నేను ఎంతో షాక్ అయ్యాను, ఎందుకంటే అటువంటి పని ఆయన చేస్తాడని నేను కల్లో కూడా ఎన్నడూ అనుకోని మనిషి. కనుక నా మనసులోనికి ముందుగా వచ్చినది ఏమిటంటే, ఇంకోసారి ఎవరినీ నమ్మకూడదు. అది అపవాది ఆలోచన, దేవుని ఆలోచన కాదు, అది అపవాది ఆలోచన. అపవాది ఆ పరిస్థితిని తీసుకుని విషతుల్యమైన ఒక ఆత్మని విషతుల్యం చేసే ఆలోచన నా మనసులో ఉంచాలనుకున్నాడు. నేను ఎన్నడూ మీరు ఎవరినీ నమ్మకూడదు.
అంటే వెంటనే దేవుడు నా మనసులో ఉంచాడు, నువ్వు అలా జీవించలేవు. ఒక్కరు చేసిన దానికి నీవు అందరినీ నిందించకూడదు. 10 మంది చేసిన దానికి నీవు అందరినీ నిందిస్తూ ఉండకూడదు. ఈనాడు ఎన్నో షాకింగ్ విషయాలను ప్రజలు చేస్తూ ఉంటారు. చూడండి, క్రైస్తవులు అబద్ధం చెప్తారని తెలీదు, అయితే అబద్ధం చెప్తారు. అది మనకు ఒక ఎంపికని నేను అనుకోలేదు. నేనెలా అంటే, నువ్వు నాకు అబద్ధం చెప్పావా? మీరు నమ్మే ప్రజలు మీ వెనుక మీ గురించి మాట్లాడతారు, మీ సీక్రెట్స్ని చెప్తారు. కనుక మీకు సమతుల్యత ఉండాలి. ఒకటి ప్రజలు అతిగా ఒక వైపుకు వెళ్తారు లేదా మరోవైపుకు. ఒకటి వాళ్ళు అతిగా నమ్ముతారు, ఎటువంటి గ్రహింపు లేదా జ్ఞానం ఉండదు, లేదా వాళ్ళు పూర్తిగా ఈ వైపుకు వెళ్ళిపోతారు, వాళ్ళు ఎవరిని నమ్మరు, అందరినీ అనుమానిస్తూ ఉంటారు. కనుక యేసు ఇటువంటి పరిస్థితుల్ని హ్యాండిల్ చేసిన విధానాన్ని చూద్దాం. యోహాను 2:24-25. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు కనుక ఆయన తన్ను వారి వశం చేసుకొనలేదు. అంటే ఆయన శిష్యులు. ఇప్పుడు వారిని ఆయన నమ్మలేదని వచనం చెప్పడం లేదు. ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు అని చెప్తుంది. ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు అంటే అది నాకేం చెప్తుంది అంటే, ఆయన పూర్తిగా మనసు విప్పి వారికి ప్రతిదీ ఆయన వద్దున్న ప్రతి రహస్యమును వారికి చెప్పలేదు. మీరు కొంచెం జ్ఞానాన్ని యూజ్ చేయాల్సిన అవసరం ఉంది. చూడండి, మీరు చెప్పకూడదు అని అనుకునేదేదైనా విషయం ఉంటే అప్పుడు బహుశా దాన్ని మీలోనే ఉంచుకోవాలి. బహుశా ముగ్గురు వ్యక్తులకు ఇలా చెప్పవచ్చునేమో అనిపిస్తుంది, దీన్ని ఎవరికి చెప్పకు, వాళ్ళు చెప్పరు. కనుక మీరు జ్ఞానమును యూజ్ చేయాలి. నేను ప్రజల్ని తెలుసుకోవడం గురించి ఎక్కువగా ప్రార్థిస్తాను. ఆత్మవరాల్లో ఒకటే ఆత్మలను తెలుసుకోవడం. అయితే దానికి తోడుగా మనకు తెలివి అవసరము, కేవలం స్పష్టమైన తెలివి. అందుకే ప్రజల్ని నమ్మాలి అని అనుకుంటారు. అయితే ఎదుటి పడిన వారందరినీ మీ మనసు విప్పి మనసులోంది చెప్పి మీరు గాయపడమని చెప్పడం కాదు. అంటే మనం మన నమ్మకాన్ని దేవునిలో ఉంచాలి. ప్రజలతో మంచి సంబంధాలను కలిగి ఉండాలి. అయితే మీరు ఎన్నడూ ఎవరిని నమ్మకుంటే ప్రజలతో మంచి సంబంధాలను పొందలేరు. ఒక్క నిమిషం కృతజ్ఞత కల వైఖరిని గురించి చెప్పుకుందాం. మీ జీవితాన్ని మెరుగుపరిచేదేదైనా కావాలి అనుకుంటే మరింత కృతజ్ఞతగా ఉండండి. 100వ కీర్తన చెప్పేది నాకు ఇష్టం. కృతజ్ఞతార్పణలు చెల్లించొచ్చు, అలా చెప్పండి. అంటే మనం అనుకోవచ్చును, నేను కృతజ్ఞతగానే ఉంటాను. అయితే మీరు అలా అంటున్నారా? మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉన్నవారు ఎంతమంది మీ జీవితంలో ఉన్నారో? అయితే మీరు ఇలా అని చాలా కాలమైంది వారితో thank you అని. ఎంత త్వరగా ఫిర్యాదు చేస్తామో ఆశ్చర్యంగా ఉంటుంది. దీని సంగతి ఏమిటి? Thank you, నిన్ను అభినందిస్తున్నాను. చూడండి, అది కానీ వివాహాల్లో ఎక్కువగా ఉండి ఉంటే తక్కువగా విడాకులుండేవి. మన జీవితంలో మన పట్ల మంచిగా ఉండేవారుంటే వారిని తక్కువగా తీసుకోకూడదు. దేవునికి కృతజ్ఞతగా ఉండాలని నిశ్చయించుకుందాం. 10 మంది కుష్ఠరోగులు గుర్తున్నారా? 10 మంది స్వస్థతను పొందారు. ఒక్కడే తిరిగి వచ్చి thank you చెప్పాడు. యేసు ఒకలా బాధాకరం ఆయన అన్నాడు, మిగతా 9 మంది ఎక్కడా? అది బాధాకరం కాదంటారా? 10 మందిని స్వస్థపరిచాను, మిగతా 9 మంది ఎక్కడా? మన పిటిషన్ మన కృతజ్ఞత కంటే ఎక్కువ బరువుగా ఉండకూడదు. బైబిల్ thank ఆఫరింగ్స్ని ఇవ్వడం గురించి చెప్తుంది. అలా ఎప్పుడైనా చేయడం నాకు ఇష్టం. ఒక కానుకను ఇవ్వడం, కేవలం ఒక స్పెషల్ కానుకను ఇలా అనడానికి, దేవా నా జీవితంలో నువ్వు చేసిన దాని అంతటికీ thank you. ఇంకెంతో సంతోషంగా ఉంటారు ఆయన కోరుకున్న వాటన్నిటికీ బదులుగా ఆయన చేసిన దాని అంతటిని గురించి మరింతగా ఆలోచిస్తే. అందుకే కృతజ్ఞత గల వైఖరిని తప్పక ఉంచుకోండి. మీ జీవితాన్ని మరింత సంతోషపరిచే విషయాలను గురించి చెబుతున్నాను. మీ జీవితం నుంచి ఏం చేస్తే అదే మీ జీవితం. అదే చెప్పుకుంటున్నాం. దేవుణ్ణి నమ్మండి, ప్రజలను గురించి అనుమానించే వైఖరిని ఉంచుకోకండి. వారిని నమ్మకపోయినా నమ్మకపోవడానికి కారణం ఇచ్చేంత వరకైనా. అప్పుడు కూడా చాలాసార్లు వాళ్ళని క్షమించి ముందుకు సాగమని దేవుడు చెప్తాడు. <laughs> కృతజ్ఞత గల వైఖరిని ఉంచుకోండి. ఒకసారి దేవుడు నాకు చెప్పాడు, దేని గురించో ఫిర్యాదు చేస్తున్నా, ప్రార్థిస్తున్నా, అయితే ఫిర్యాదు చేస్తూ మనం అలా చేస్తాం, చేయమా? చూడండి, మీరు ఇక్కడ దీని గురించి ప్రార్థిస్తారా, అయితే ఇక్కడ దీని గురించి ఫిర్యాదు చేస్తారు. దేవుడు చెప్పాడు, నీకున్న దాని గురించి ఫిర్యాదులు చేస్తున్నప్పుడు నీకెందుకు ఎక్కువ ఇవ్వాలి అని. ఊహూ. తెలుసా, ఫిర్యాదు అనేది మనం అనుకున్న దానికంటే పెద్ద సమస్య అని. అసలైతే అది పాపం. ఇశ్రాయేలీలు ఫిర్యాదులు చేస్తూనే చేస్తూనే ఉన్నారు. దేవుడు వారి గుడారాల్లోనికి సర్పాలను వదలగా ఒకే రోజున 23,000 మంది మరణించారు. నేను కొత్త నిబంధన క్రింద ఉన్నందుకు సంతోషంగా ఉంది. అయితే పాత నిబంధనలో నా లేఖనం కొత్త నిబంధన ఒకటి కొరింథీలోనికి తేబడింది, చెప్తుంది ఏమనంటే వాళ్ళు చేసిన అదే తప్పును మనం చేయకూడదు అని ఆయన గుర్తు చేస్తున్నాడని. ఫిర్యాదులు చేయకండి దేవునికి వ్యతిరేకంగా, దేవునికి విరోధంగా చేయడం లేదు, ఫిర్యాదులు చేస్తున్నాను. మీ జీవితానికి నేను అధికారి అని నమ్మితే మీరు గాని ఫిర్యాదు చేస్తే దేవునితో నేను తృప్తిగా లేను అని అంటున్నారు. తెలుసా, మనం గాని ఒక రోజంతా ఫిర్యాదులు చేయకుండా గడిపితే అదొక చిన్న అద్భుతం అని. ఏమో పెద్ద అద్భుతం కావచ్చు. ఓకే, మీతో ధైర్యం కల వైఖరి గురించి చెప్తాను. ఇప్పుడు నేను చెప్పబోయేది మీరు జాగ్రత్తగా వినండి. మీరు ధైర్యంగా ఫీల్ కాకున్నా ధైర్యంగా ఉండగలరు. అవును. మీరు ఎవరైనా దాని నుంచి మీరు ఏం ఫీల్ అవుతారనే దాన్ని ఎలా వేరు చేయాలో తెలుసుకోవాలి. నా ధైర్యం క్రీస్తులో ఉంది. ఆయన బండంత దృఢంగా ఉన్నాడు. ఆమేన్. నన్ను ఎన్నడూ విడువనని ఎడబాయనని ఆయన చెప్పాడు. నేను విశ్వాసంతో అడుగు వేస్తే ఆయన చేయమని చెప్పింది చేస్తుంటే ఆయన ఎల్లప్పుడూ నాతో ఉంటాడు. ఆయన మోషేకి చెప్పాడు, నీ వెళ్ళు, నీ మాటలో నేనుంటా, నా విషయంలోనూ అలానే ఉంటాడని నమ్ముతాను. <laughs> మీరు చేయగలిగింది ప్రార్థించి సహాయం చేయమని అడిగి ఆయనలో నమ్మకం ఉంచి అప్పుడు నిర్ణయం తీసుకోవడమే. నేను ధైర్యంగా ఉంటాను. నేను నా తలను పైకెత్తి దేవుడు సహాయం చేస్తున్నాడని నమ్ముతాను. నేను ఆలోచించే దాంతోనో లేక ఫీల్ అయ్యే దాంతోనో లేక ఇతరులు చెప్పే దాంతోనో వెళ్ళను.
మీ నమ్మకం దేనిలో ఉంది? ఎలా కనిపిస్తారో అందులోనా? ఎంత డబ్బుందో అందులోనా? మీ జాబ్ టైటిల్లోనా? ఎటువంటి చోట ఉన్నారనా? మీ ఫ్రెండ్స్ ఎవరు? మీరు ముఖ్యమైన వారిగా ఫీల్ అవ్వడానికి ముఖ్యమైన వారని అనుకునే వారితో ఉండడంలోనా? లేక బైబిల్ చెప్పింది చేసి తక్కువగా ఉన్న వారి కోసం చూస్తారా? ఫిలిప్పీ 3:3 ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక మనమేమిటి అన్న దాని మీద బాహ్యపు గౌరవాలు, శారీరకమైన అవకాశములు మరియు బాహ్య రూపమును దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే. క్రైస్తవులను సున్నతి ఆచరించువారము. మనం మన విద్యాస్థాయి మీద ఎలాంటి నమ్మకాల్ని ఉంచుకోకూడదు. మనకు తెలిసిన వారి మీద నమ్మకం ఉంచకూడదు. ఏం ధరిస్తామో, ఎలా కనిపిస్తామో మన నమ్మకం క్రీస్తులో, కేవలం క్రీస్తులోనే ఉండాలి. ఎందుకంటే ప్రపంచంలోని ప్రతిదీ, ప్రపంచంలోని ప్రతి వ్యక్తి షేకీగా ఉండి మారతారు. ప్రజలు మారతారు. అయితే దేవుడు ఎన్నడూ మారడు. ఆయన ఎన్నటికీ కదలని బండ. ఆమేన్. మనం ఎలా ఉండాలంటే, మీరు నమ్మకంగా ఉండాలంటే ఫీల్ అయ్యే దాంతో జీవించడం మానాలి. దేవుడు నన్ను ప్రేమిస్తున్నట్లు ఫీల్ అవడం లేదు, ప్రేమిస్తున్నాడు. ఈ రోజున ప్రార్థనలు మంచిగా లేనట్లున్నాయి. యేసునామంలో ప్రార్థిస్తే ఆయనే మంచిగా చేస్తాడు. ఆమేన్. ఫీల్ అవడం లేదు, ఫీల్ అవడం లేదు, ఫీల్ అవుతున్నా అవడం లేదు కాదు. మీరేం నమ్ముతారు అదే ముఖ్యం. మీరేమి నమ్ముతారు అది మీరు ఫీల్ అయ్యేది కాదు. చూడండి, నేను ఏదైనా ఫీల్ అయ్యి అది నా ప్రవర్తనపై అధికారం చేయకూడదని తెలుసుకున్నాను. అయితే చూడండి, ఆ చోటనే మనం తిన్నగా విధేయత గల వైఖరిలోనికి జారగలం. దేవుని పట్ల విధేయత ఒక ఎంపిక కాదు తెలుసా? దేవుడిలా అన్నప్పుడు నాకు విధేయత చూపితే ఆశీర్వదించబడతారు, లేకుంటే లేదు అని ఆయన అర్థం అదే. ఈనాడు ప్రజలకు కొన్ని గూఫీ ఐడియాలు వస్తాయి. ఎందుకంటే నిజం చెప్పాలంటే ఎంతో బలహీనమైన నీళ్లు కార్చిన బోధన వలన.
అవును, దేవుడు ప్రేమిస్తున్నాడు ఎంతగానో, ఆయన కృపామయుడు, మంచివాడు ఆయన. అయితే మన నాన్సెన్స్ని అంతవరకే సహించగలడు. అది మా పిల్లలకు చెప్పినట్లే లేదా వారి పట్ల ప్రవర్తించినట్లు. నా మాట విని ఉంటే బాగుండేది, అయితే వినుకుంటే మీ పరిస్థితులను టచ్ చేస్తాను. ఆమేన్. అయితే దేవుడు మనకు చెప్తాడు, చెప్తాడు, చెప్తాడు. ఒకసారి మా అబ్బాయి నాతో చెప్పాడు, అతడే మా వరల్డ్ మిషన్స్కి హెడ్. అతంది నిజంగా బలమైన పర్సనాలిటీ. మొదట్లో అతన్ని ఎంతో సరిదిద్దాల్సి వచ్చింది మాకోసం పనిచేయడానికి వచ్చినప్పుడు. నిజంగా చాలా. ఒకసారి అతను ఏమన్నాడంటే, ఒక విషయం తెలుసా, నువ్వు డాడీ నన్ను కరెక్ట్ చేసిన ప్రతిసారి దేవుడే నన్ను ఎన్నోసార్లు సరిదిద్దడానికి ట్రై చేసినట్లు చెప్పగలను. అది మీరన్నంత వరకు ముందు నేను వినలేదు. చూడండి, దేవుడెప్పుడు ముందుగా మనతో ప్రైవేట్గా డీల్ చేస్తాడని నమ్ముతాను. ఆమేన్. మనం దాన్ని వింటే అప్పుడు పబ్లిక్గా మనతో డీల్ చేయక్కర్లేదు. పరిచర్లోని కొంతమంది ప్రజలు ఎవరైతే పాపంలో పడతారో, పెద్ద గందరగోళం చేస్తారో, అదంతా పేపర్స్లో వస్తుంది. ఎన్నిసార్లు దేవుడు వారితో డీల్ చేయడానికి ప్రయత్నించాడో చెప్పనక్కర్లేదు. ఎందుకంటే దేవుడు అలా కూడా చేయాలనుకోడు. ఎందుకంటే అది జరిగిన ప్రతిసారి క్రీస్తు పూర్తి శరీరాన్ని గాయపరుస్తుంది. అది క్రైస్తత్వానికి బలహీనమైన గౌరవాన్ని ఇస్తుంది. అందుకే దేవుణ్ణి వినడం మొదలు పెట్టాలన్న నిర్ణయం తీసుకోండి. మూసిన ద్వారాల వెనుక, ఇంటి వద్ద, అతి చిన్నదైన విషయాల్లో కూడా. అక్కడే దేవునికి విధేయత చూపడం నేర్చుకుంటారు. శ్రేష్టమైన వ్యక్తిగా ఉండండి. సగం సగం ఉడికిన చిత్తడి పని చేయకండి. ఎవరో చూడకున్నా సరే మీరు చేసే ప్రతిదీ ఉన్నతంగా చేయండి. ఆమేన్. చెప్పిన మాట నిలబెట్టుకోండి. మీరేదైనా చేస్తామని ప్రజలకు చెప్పినప్పుడు చేయండి. ఎవరికైనా ఇలా చెప్పి వారిని వదిలించుకోవడానికి వచ్చే వారం ఫోన్ చేస్తాను అని వచ్చే వారం ఫోన్ చేసే ఉద్దేశమే లేకుంటే, లేదా వచ్చే ఏడాది, లేదా ఎప్పుడైనా.
దేవుడు మాట నిలబెట్టుకోవాలనుకుంటాడు, అవునా? విధేయత కల వైఖరి నుంచుకోండి. యేసులా ఉండండి. నీ చిత్తమే నెరవేరునుగాక, నాది కాదు. విధేయత మన జీవనశైలి కావాలి. యేసు చెప్పాడు, నన్ను ప్రేమిస్తే నాకు విధేయులుగా ఉంటారు. ఆయన ఇలా అనలేదు, నాకు విధేయత చూపితే ప్రేమిస్తాను. ఆయన ముందే ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ సేల్కి లేదు. మన విధేయతతో దేవుని ప్రేమను కొనలేము. కానీ ఆయన అన్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే నాకు విధేయులుగా ఉంటారు. అది ఎంతో నిజం అనుకుంటాను. ఆమేన్. దేవుని కోసం గొప్ప పనులు చేయగలరు. దేవుడు మీకోసం గొప్పవి చేస్తాడు. అయితే అది విధేయత మొదలు పెట్టాలి. ఇప్పుడే నేను అడిగితే ఎంతమంది జీవితాల్లో ఒక ఏరియాలో ఇప్పుడు దేవుడు మీకు ఏదో చెప్పాడని తెలుసా, అయితే విధేయతగా లేరు అంటే బహుశా చాలా చేతులు పైకి లేస్తాయి. అందుకే చెప్తున్నాను, ఇంటికి వెళ్ళి దాన్ని కేర్ తీసుకోండి. <laughs> ఆమేన్. చూడండి, నేను తప్పకుండా చేస్తాను. నేనలా చేస్తాను. నేను చూడండి, దేవుడు ఒక ప్రశ్న అడుగుతున్నాడు ఎప్పుడు తెలుసా? వాయిదా వేయడం అనేది ఒక పెద్ద దొంగ. ఎందుకంటే వాయిదా వేయడం అనేది మీరు ఓకే అనుకునేలా చేస్తుంది, ఎందుకంటే చేసే ఉద్దేశం ఉన్నందున. అయితే మంచి ఉద్దేశాలు విధేయత కాదు. <laughs> విధేయత అంటే దాన్ని చేయడం. మీరెవరికైనా ఫోన్ చేసి వారిని క్షమాపణ అడగవలసిందేమో. వాళ్ళు మీకు ఫోన్ చేయాలని వెయిట్ చేస్తున్నారా? అయితే దేవుడు అంటున్నాడు, మీరు వినయంగా ఉండి సమాధానం చేసుకోండి. నేను తెలుసుకున్నాను, నిజంగా నేను రైటా లేదా డేవ్ రైటా అన్నది కాదు విషయం, నాకు శాంతి కావాలి. నాకు లేదు, సమయం లేదు. నేను జీవితంలో ఎంతో సమయాన్ని వేస్ట్ చేశాను అప్సెట్ అయ్యి. ఇంకొక రోజు కూడా అప్సెట్గా ఉండి వేస్ట్ చేసుకోలేను. ఆమేన్. ఒక నిమిషం త్యాగానికి పైన ఉండడం ఇష్టం. మీకు ఆ విషయం చెప్పనా? మీరు ఎవరినైనా ప్రేమించినా దానికి త్యాగం అవసరం అవుతుంది. త్యాగం చేయకుండా డీసెంట్ వివాహం కూడా ఉండదు. కొన్నిసార్లు నాకైతే డేవ్కి మళ్ళీ చెప్పకూడదు ఆయన తన బీరువా లైట్ని ఆన్ చేసుకోవడం త్యాగమని.
<laughs> ప్రజలేం తప్పు చేశారో వారికి ఎప్పుడూ చెప్పడం మనకిష్టం అన్నదెంత ఆశ్చర్యమో. అయితే ప్రేమ కప్పుతుంది. దేవుడు కొన్నిసార్లు చెప్తాడు, నువ్వు అది చెప్పనవసరం లేదు. నేను చెప్పాల్సిందే. కమాన్, ఏం చెప్తున్నానో తెలుసుగా. దేవునికి విధేయులైన చిన్న ప్రియమైన దాసునిగా ఉండండి. చివరిగా దయగలిగిన క్షమించే వైఖరిని కలిగి ఉండండి. ఎంతమందికి దయను పొందాలనుంది? బైబిల్ చెప్తుంది, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. దేవుడు మీకు ఇచ్చే కొంచెం దయను తీసుకుని ఇతరులకు ఇవ్వండి. ప్రజల పట్ల కఠినంగా ఉండకండి. లోకం ముందే కావలసినంత కఠినంగా ఉంది. అపవాది ప్రజల పట్ల కఠినంగా ఉన్నాడు. ప్రజలకు బ్రేక్నివ్వండి, మీకు ఇచ్చుకోండి. మీ మీద మీరింత కఠినంగా ఉండకండి. ఆమేన్. దేవుని దయ ప్రతిదినము నూతనమైంది. మనం ఇతరుల పట్ల దయగా ఉండాలి. అన్నింటికీ మించి మీరు గాని ప్రేమలో నడిస్తే అది బహుశా మనం నివసిస్తున్న రోజుల్లో ప్రేమే మనకు కాపుదల, అది కవచం వంటిది. మీరు అపవాదిని మీ వెనక ఉంచాలనుకుంటే మీరు మీ ప్రేమ నడకను కదిలించుకోండి. మీ మనసులో క్షమాపణ లేమిని ఉంచుకుని ప్రజల్ని అదే సమయంలో ప్రేమించలేరు. తండ్రి యేసునామంలో ప్రార్థిస్తున్నాను, యేసుకున్న వైఖరిని మేము పొందడానికి సహాయం చేయమని. నాకింకా మంచి వైఖరి కావాలి. రేపు నాకు మంచి వైఖరి నుంచుకోవడానికి అలసిపోయినా సహాయం చెయ్యి. ప్రజలకు సహాయం చేయి. వారింటికి వెళ్ళి ఒక సభకు వెళ్ళినప్పట్లానే ప్రవర్తించడానికి. తండ్రి, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ తమ మనసులో తమ ప్రభుగా రక్షకుడిగా నిన్ను అంగీకరించాలని ప్రార్థిస్తున్నాను. నీ వచ్చి వారిలో నివసించి వారి పాపాలను క్షమించమని అడుగుతున్నాను. అందరం కలిసి ప్రార్థిద్దాం, తర్వాత ఇంటికి వెళదాం. చెప్పండి, తండ్రి నువ్వంటే ప్రేమ. యేసు నిన్ను నమ్ముతున్నాను. గతంలో జీవించిన విధానానికై క్షమించు. నీ క్షమాపణ కావాలి. ఇప్పుడే దాన్ని స్వీకరిస్తున్నాను. యేసు, నా జీవితంలో నీవు కావాలి. నా జీవితాన్ని నీకు అర్పిస్తున్నాను.
ఎలా ఉన్నానో అలా తీసుకుని ఎలా ఉండాలనుకుంటే అలా చెయ్యి. ఆమేన్.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.